కుంభమేళాలో రెండో రాజస్నానం గురించి తెలుసా? 144 ఏళ్లకు ఒకసారి మహాకుంభమేళ కోసం దేశం యావత్తు ఎదురుచూస్తుంది. వారం రోజుల్లోనే ఈ మహోన్నత ఘట్టం ప్రారంభం కానుంది. జనవరి 13న ప్రయాగ్రాజ్లో ఈ ఆధ్యాత్మిక ఉత్సవం కనుల విందు చేయనుంది. ఇది అతిపెద్ద ఉత్సవం మాత్రమే కాదు, ఈ కుంభమేళాలో ప్రతి ఘట్టం ఎంతో విశిష్టమైంది. అలా విశిష్టత కలిగిన వాటిలో రెండో రాజస్నానం ఘట్టం ఒకటి. ప్రయాగ్రాజ్లో దాదాపు 45 రోజుల పాటు జరిగే మహాకుంభమేళాలో మొత్తం 6 రాజస్నానాలు జరుగుతాయి. అందులో రెండో రాజస్నానం అత్యంత పవిత్రమైందిగా భావిస్తారు. ఇది మకర సంక్రాంతి రోజున జనవరి 14న జరగనుంది. తెలుగు పంచాంగం ప్రకారం జనవరి 14వ తేదీ మంగళవారం 2:45 సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడంతో ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. కాబట్టి రెండో రాజస్నానం ఆచరించడానికి మధ్యాహ్నం 3 గంటల తర్వాత శుభ సమయం మొదలవుతుంది. ఈ రోజున సాయంత్రం 5:27 నుంచి 6:21 వరకు సుముహూర్తమని పండితులు చెప్తున్నారు. మకర సంక్రాంతి రోజున కుంభమేళా సమయంలో చేసే స్నానానికి ప్రత్యేక ప్రాముఖ్యం ఉంది. ఈ రోజున గంగా స్నానం చేస్తే మోక్షం లభిస్తుందని నమ్మకం. కుంభమేళాలో మకర సంక్రాంతి రోజు రెండో రాజస్నానం చేసిన వారికి 10 అశ్వమేధ యాగాలు, 1000 గోవుల్ని దానం చేసినంత పుణ్యఫలం లభిస్తుందని విశ్వాసం. ఈ కుంభమేళా కోసం దాదాపు 40 కోట్లకు పైగా భక్తులు తరలివచ్చి పుణ్య స్నానాలు ఆచరిస్తారని అంచనా వేస్తున్నారు. అందుకు తగ్గట్టుగా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే లక్షలాది మంది భక్తులు చేరుకొని ఇక్కడ ఆశ్రయం పొందుతున్నారు. ఓం నమః శివాయ.